అందరికీ నమస్కారం, welcome to ManamTV. నేను మీ పవన్ ప్రసాద్. తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు ఒక సంచలనం. అఘోరి అమ్మగా చెప్పుకునే శ్రీనివాస్ తన వ్యవహారాలన్నీ గుట్టురట్టవుతున్నాయి. ఈరోజు మంగళగిరికి చెందినటువంటి శ్రీవర్షిని ఫస్ట్ తనతో పాటు తీసుకెళ్ళడం జరిగింది. రిటర్న్ మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించినటువంటి వాళ్ళ అన్న, పెంచినటువంటి అన్న శ్రీ విష్ణు, వాళ్ళందరూ రిటర్న్ తీసుకురావడం జరిగింది. మళ్ళీ వర్షిని వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకొని అఘోరి చేరి ఈరోజు వివాహం కూడా చేసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో వాళ్ళ తల్లిదండ్రుల బాధ, ఆ గోస వర్ణనాతీతం. అయితే అసలు వాళ్ళ వర్షన్ ఏంటి తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ManamTv వాళ్ళ తల్లిదండ్రులను ఈరోజు ఇంటర్వ్యూ చేయడం జరుగుతుంది. వారి బాధ ఏంటో వాళ్ళ మాటలోనే వినే ప్రయత్నం చేద్దాం. అసలు వాళ్ళు ఏం డిమాండ్ చేస్తున్నారు, వాళ్ళ ప్రయత్నపూర్వకంగా వారి కూతుర్ని ఇంటికి తెచ్చుకునేందుకు వాళ్ళ ప్రయత్నాలు ఏ విధంగా సాగుతున్నాయి, వాళ్ళ మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హర్ష నమస్తే.
నమస్కారం.
కోటయ్య గారు నమస్తే అండి.
సార్.
అఘోరి వారం రోజుల పాటు మీ ఇంట్లో ఉండి అసలు ఏం చేసింది, ఎలా మీ కూతుర్ని తనతో పాటు తీసుకెళ్ళడానికి ఎలాంటి ప్రయత్నాలు చేసింది, మీ మాటలు అసలు ఆ వారం రోజుల్లో ఏం జరిగింది ఒకసారి చెప్పండి మాకు.
వర్షిణి తీసుకొచ్చిందండి. అవును.
వర్షిణియే మీ ఇంటికి తీసుకొచ్చిందా?
ఫస్ట్ వర్షిణి తీసుకొచ్చింది. కార్ రిపేర్ వచ్చినప్పుడు వర్షిణి తీసుకొచ్చింది.
ఆశ్రయం కల్పించినందుకు
వర్షిణికి అఘోరి ఎలా పరిచయం
టోల్గేట్ దగ్గరండి.
అంటే ఏం జరిగింది అసలు టోల్ గేట్ దగ్గర?
టోల్గేట్ దగ్గర కారు అయిపోయి హల్చల్ చేస్తుంటే ఎప్పుడు వచ్చేది అఘోర హల్చల్ చేసినా కానీ పోలీసులు మా విష్ణుని పిలుస్తారు. ఎందుకంటే ఆయన ఎప్పుడు దాన్ని కంట్రోల్ చేసి పంపించేస్తారు కాబట్టి. అలాగే ఒకసారి ఆయన ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి లెఫ్ట్ అంటే మంగళగిరి నుంచి లెఫ్ట్ అయిపోయి హైదరాబాద్లో ఉన్నాడు.
ఓకే.
హైదరాబాద్లో ఉంటుంటే ఒక రోజు తను లేని టైంలో వస్తే పోలీసులు ఫోన్ చేశారు అన్నయ్యకి. అయితే మాకు కొంచెం భయం ఉండదు కదా, నేను చెప్పి నన్ను కూడా వెళ్ళమన్నాడు. వెళ్ళి ఆ కారు అది పక్కకు తీపిచ్చేసి పంపించేసానని చెప్పి అన్నాడు. నేను మా చెల్లిని తీసుకుని వెళ్ళడం జరిగింది. మా చెల్లిని తీసుకుని వెళ్తుంటే తను మా చెల్లికి కొంచెం ఎగ్జైట్మెంట్ ఎక్కువ. ఎగ్జైట్మెంట్
అంటే మీ చెల్లి తీసుకుని ఎక్కడికి వెళ్తున్నారు మీరు ఆ టైంలో?
మా చెల్లిని తీసుకుని నేను ఆడికి వెళ్ళట్లే, ఇలా రేడియో హల్చల్ చేస్తున్నాను ఇలా ఆపమన్నాడు అని చెప్తే తను కూడా నాతో పాటు వచ్చింది.
ఓకే ఓకే, చూడటానికి వచ్చింది.
తను చూస్తానని వచ్చింది.
ఓకే
వచ్చి తను వచ్చి టోల్ గేట్ దగ్గరికి వచ్చి ఏమంటుందంటే, కారు వెళ్తే అప్పటిదాకా స్టార్ట్ అవ్వని కారు అప్పుడు స్టార్ట్ అయింది.
ఓకే.
స్టార్ట్ అయితే సైడ్కి తీసింది కారు. సైడ్కి తీస్తే ఇలా వర్షిణి నేను మాట్లాడాను. నేను మాట్లాడినాక వర్షిణి కూడా మాట్లాడింది, సెల్ఫీ దిగింది. ఆ తర్వాత వర్షిణి వాళ్ళు మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్నాక కారులోకి ఎక్కించుకుంది వర్షిణిని.
సో టోల్ గేట్ దగ్గర వర్షిణిని కారు ఎక్కించుకుంది అఘోరి, అంటే శ్రీనివాస్.
కారు ఎక్కించుకుంది. అదే వాళ్ళిద్దరు కలవడం ఫస్ట్ టైము.
ఓకే.
అయితే ఏం మాట్లాడుకున్నారో ఏమో కానీ తెలియదు కానీ
బట్టలు కట్టారు సార్. బట్టలు కట్టింది సార్.
ఏమండి ఏదో అంటున్నారు?
అంతకుముందు ఒకసారి బట్టలు కప్పిందంటండి. ఒకసారి అలచల్ చేస్తుంటే కాలేజ్
ఆశ్రయం చేసి పోలీసుల్ని కొడుతుంటే అందుట్లో ఒక న్యూస్ రిపోర్టర్ ఆయన ద్వారా కాలు మీద కాలు ఎరగొట్టింది.
కొడితే పోలీసులు అన్నారు, అమ్మ ఇంతమంది ఉన్నారు ఆడవాళ్ళు, మేము వెళ్ళి చేస్తాక ఆడ మనిషి అయిపోయింది, ఎవరన్నా వెళ్ళి బట్టలు కట్టండి అని చెప్పి అంటే మా పాప వెళ్ళి బట్టలు కట్టింది నాకు ఆమెకి.
హ్మ్. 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 ఓకే.
బట్టలు కట్టినాక అమ్మ నీ పేరేంటంటే నా పేరు వర్షిణి అండి, శ్రీ వర్షిణి ఉంది.
హ్మ్. హ్మ్.
ఎస్ఐ గారు కొంచెం ఆమెను పట్టుకుని మా వ్యాన్ ఎక్కించని చెప్పని ఆమె మా అమ్మాయి చేత వ్యాన్ ఎక్కించారు.
ఓకే.
వ్యాన్ ఎక్కించినాక అగోరా కానీ అగోరా చాలా ఆ శ్రీనివాసం పట్టుకుని
హ్మ్.
మంగళగిరి టౌన్ పోలీస్ స్టేషన్ దాకా మా అమ్మాయి తోడుకుని తీసుకొచ్చి వాళ్ళకి అప్పచెప్పింది.
హ్మ్. ఓకే. అక్కడ బాగా పరిచయం క్లోజ్ అయ్యారు వాళ్ళు.
అప్పుడు ఇంత ధైర్యంగా వచ్చేందుకు ఎవరు రాకపోయినా వచ్చావు, నీ నంబర్ ఇవ్వమని చెప్పి నా అమ్మాయి నంబర్ తీసుకుని అప్పటి నుంచి నంబర్ కాంటాక్ట్ వాళ్ళు.
హ్మ్. ఈ విషయాలన్నీ మీకెలా తెలుసు? మీ మీ కూతురు చెప్పిందా మీకు?
మా అమ్మాయి చెప్పింది, నన్ను పప్ప ఇట్లా జరిగింది ఇలా జరిగింది, నేనే నేనే బట్టలు కట్టాను.
హ్మ్. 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 హ్మ్.
ఏఎస్ఐ గారు అప్పుడు నారాయణ గారు ఉండేవాళ్ళు.
హ్మ్.
ఏఎస్ఐ గారు మా వర్షిని నువ్వు తీసుకుని రా చేసిన దాకా అని చెప్పని నన్నే ఎక్కించారు Van అని నా పప్ప అని డాడీ పప్ప అని ఎక్కువ చేసింది.
హ్మ్. ఓకే. okay. Okay. హ్మ్. హ్మ్. అదేలెండి. అదేలెండి. హ్మ్. ఇక్కడ హర్ష, 7 రోజులు మీ ఇంట్లో ఉన్నప్పుడు మీతో మద్యం తెప్పించుకోవటం, లేదంటే సిగరెట్లు తెప్పించుకోవటం, ఇవన్నీ చేసిందని చెప్పి మీరు చెప్తున్నారు.
చేసింది.
కొన్ని వికృత చేష్టలు లేదంటే వింత పూజలు చేసింది.
ఫస్ట్ ఉన్న ఫస్ట్ ఉన్న 2 రోజులు చాలా బావుంది.
ఒకరోజు అర్ధరాత్రి జరిగిందని చెప్పి చెప్తున్నారు. హ్మ్.
పూజలు అయినా ఏం చేయలేదు.
హ్మ్.
నార్మల్‌గా బాగుంది. తింది, పడుకుంది, బాగుంది.
హ్మ్.
2 రోజులు కార్ రిపేర్ అయిపోద్దని చెప్పనంది. 2 రోజులు కాస్త 4 రోజులయింది.
హ్మ్.
4 రోజులయినాక ఓ రోజు సడెన్‌గా ఇలా మా చెల్లిని ఇంట్లోనే కూర్చోబెట్టించుకొని ఎదురుగా ఏదో చేత్తోని ఏలుతోని ఇలా ముద్రలేస్తుంది.
హ్మ్.
పసలు రాత్తు
ఎలా?
నేనప్పుడు ఇలాగా, ఇలాగా అని ఇలా
అంటే చేతి ముద్రలంటే ఏంటి?
చేతికి పసలు రాత్తు
ముద్రలేస్తుంది.
హ్మ్.
కానీ
ఆమె ఏళ్ళతో ఇట్లా పిల్లల చేతుల మీద ఇట్లా వేసుకుంటూ వస్తుందంట బార్కి.
ఓకే.
అయితే సడెన్‌గా నేను డోర్ తీసినప్పుడు మనం ఎప్పుడైనా సడెన్‌గా డోర్ తీస్తే ఇలా టర్న్ అయ్యి చూస్తాం.
హ్మ్. అవును.
నార్మల్‌గా కామన్‌గా ఉన్న పీపుల్స్ ఎవరైనా.
అవును. అవును. మీరెందుకెళ్లారు ఆ టైంలో అక్కడికి?
మామూలుగా పైన ఉంటారు కదా!
హ్మ్.
ఫుడ్ ఏం తేవాలని చెప్పి అడగటానికి వెళ్తాం కదా!
కానీ మధ్యరేత్రి అంటున్నారే ఫుడ్ అంటే. మధ్యరేత్రి అంటే
మధ్యరాదు అది జరిగింది మధ్యాహ్నం టైంలో.
మధ్యాహ్నం టైంలో.
మధ్యాహ్నం టైంలో.
ఓకే.
మధ్యరాత్రి ఎగవాకులో
మధ్యరాత్రిలో మధ్యాహ్నం టైంలో జరిగిందది.
హ్మ్.
అప్పుడు ఆ టైంలోనే నేను సడెన్‌గా డోర్ తీస్తే మనం మామూలుగా ఎవరైనా ఎలా రియాక్ట్ అవుతాం?
అవును.
ఏంటని ఇలా తిరిగి చూస్తాం.
హ్మ్.
కానీ మా చెల్లి అలా తిరిగి చూడలే.
హ్మ్.
ఆమె వైపు అలా ట్రాన్స్‌లో అలా చూస్తానే ఉంది.
ఓకే. మీరెళ్ళినా కూడా స్పందన లేదు తనకి.
స్పందన లేదు తనకి.
హ్మ్.
అలా ట్రాన్స్‌లో ఉండిపోయి ఆమె ముందట నుంచొని ఉంది.
అప్పుడు మీకేమనిపించింది?
కానీ అఘోరి మాత్రం ఏ ఎందుకొచ్చావు అని చెప్పి గట్టిగా అరిసింది.
హ్మ్. హ్మ్.
మేము పూజలో ఉన్నాం అని చెప్పని అలా గట్టిగా అరిసి, అంత గట్టిగా అరిస్తే ఒకసారిగా భయమేసింది.
అంటే మీకు డౌట్ రాలేదా? మీ చెల్లి ఎందుకు చూడట్లేదని అడగలేదా మీరు? పిలవలేదా మీరు?
అప్పుడు అనిపించలేదు.
హ్మ్.
అప్పుడు అనిపించలేదు. తర్వాత భయం అయిపోయిందాక ఓ 15 నిమిషాల తర్వాత ఆమె పిలిచి, ఏం లేదు మేము ఇలా పూజ చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
పూజ చేసినప్పుడు ఇలా డిస్టర్బ్ చేస్తే నాకు సడెన్‌గా కోపం వచ్చేసింది అని చెప్పాను.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మా ఇంకా ఎన్నాళ్ళు ఉంటావు, కారు రిపేర్ అవ్వలేదా ఇంకా అని చెప్పనంటే అప్పుడు ఫోన్ చేస్తే కార్ రిపేర్ అయిపోయిందన్నారు.
మీరు అడిగారా ఎన్నాళ్ళు ఉంటావు ఇంకా అని చెప్పేసి?
ఎన్నాళ్ళు ఉంటావు ఇంకెన్నాళ్ళు, కార్ రిపేర్ ఇంకా అవ్వలేదు అసలు ఫోన్ చేయంటే ఫోన్ చేస్తే కార్ రిపేర్ అయిపోయిందన్నారు. కార్ రిపేర్ అయిపోయిందంటే కార్‌కి స్టిక్కరింగ్ చేయించాలి, స్టిక్కరింగ్ కుర్రోడు వస్తాడని చెప్పని అన్నాడు. స్టిక్కరింగ్ కుర్రోడు ఆ రోజు రాలా. తర్వాత రోజు వచ్చాడు. వచ్చినాక స్టిక్కరింగ్ చేయించినాక ఒకరోజు కార్ మళ్ళీ అక్కడే షోరూంలోనే ఉంచేపిచ్చి ఆ తర్వాత మేము గొడవ అయ్యి ఇంకెందుకు ఎన్నాళ్ళు ఉంటావు వెళ్ళిపో అని చెప్పారంటే మేము గొడవ పడ్డాం.
మీరు గొడవ పడ్డారా తనతో?
ఎన్నాళ్ళు ఉంటావు మాకు ఉండిద్ది కదా, కన్వీనియన్స్‌గా లేదు మాకు, నువ్వు ఇలా ఉండేసరికి అని చెప్పని మేము పంపించేసాం.
అంటే ఇంకెన్నాళ్ళు ఉంటావని. అప్పుడు ఏం చెప్పింది తను? అన్ని రోజులు ఎందుకుందని తను?
మామూలుగా మీ ఆతిథ్యం మాకు బాగా నచ్చింది, నేను అందుకే వచ్చానని చెప్పింది.
ఆతిథ్యం అంటే ఇష్టపడి ఇచ్చే ఆతిథ్యం కదా, మీరు వెళ్ళిపోమంటున్నారు కదా.
వెళ్ళిపోమంటున్నాం మేము. మీ ఆతిథ్యం నచ్చింది కాబట్టి ఎన్నాళ్ళు ఉన్నాను, మీరు వెళ్ళిపోమన్నా కానీ మీ అమ్మగారు వండి పెట్టిన తీరు మట్టిన కానీ నేను ఉన్నాను, నాకు ఇలాంటి ప్రేమ ఆపేక్షలు ఏమీ లేవు, ఒకసారి ఇలా చూపించేసరికి ఉండాలనిపించి ఉన్నాను అంతే, ఎందుకు ఉంటానని చెప్పని వెళ్ళిపోయింది.
అప్పుడు మీతో పాటే మీ చెల్లి కూడా చెప్పిందా వెళ్ళిపోమని తన్ని?
తను చెప్పలేదు. ఒకసారి దానికి ముందు రోజు ఏం జరిగిందంటే తను ఇలానే గొడవ చేసి వెళ్ళిపోమని చెప్పని పంపించేసాం. పంపించేస్తే ఈ పిల్ల విచిత్రంగా బిహేవ్ చేస్తూ కంట్లో కారం అది పోసుకుని తను రప్పించింది మళ్ళీ వెనక్కి.
ఏంటంటే మీ చెల్లి సొంతంగా కంట్లో కారం పోసుకుందా?
కారం పోసుకుంది.
ఒకసారి డీటెయిల్గా చెప్పండి, ఎందుకు కారం పోసుకుంది?
అఘోర రావాలి మళ్ళీ ఉండాలని. అప్పుడు స్ట్రేంజ్గా బిహేవ్ చేసింది ఏంటని చెప్పని తర్వాత మళ్ళీ అఘోర వచ్చింది. తర్వాత తెల్లారి మళ్ళీ గొడవ పెట్టుకుని మేమే పంపించేసాం. మేము పంపించేసిన కొన్నాళ్ళకి తర్వాత తను ఎక్కడికో బయట కనిపిస్తే తను తీసుకుని వెళ్ళిపోయింది.
కారం పోసుకోవడం ఇంకేం చేసింది? ఇంకేం చేసింది?
అదే చేసింది, అలానే బిహేవ్ చేసింది స్ట్రేంజ్గా.